మరో నాలుగు రోజుల్లో ఈ రాశుల వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో సూర్యుడు చంద్రుడి కలయిక మిథున రాశిలో ఉంది. గురువు యుతి వల్ల ఆ రోజు ఉన్న అమావాస్య కూడా పౌర్ణమి రోజు ఇచ్చేటువంటి ఫలితాల్ని ప్రసాదిస్తుంది. దీనివల్ల తులారాశి వారి ఆరోగ్యం బాగుంటుంది. బాగా ఉన్నవారి కుటుంబంతో పెళ్లి కుదురుతుంది. త్వరలో విదేశీ సంపాదనని అనుభవిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంది. ఆస్తి సమస్యలు తీరిపోతాయి. అవమానాలు లేకుండా రాజపూజ్యాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ధనుస్సు రాశి. ఈ రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ ఉంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. బాగా ఉన్నవారి కుటుంబంతో పెళ్లి కుదురుతుంది. వ్యాపారం, వృత్తి రెండు బిజీగా మారిపోతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం తథ్యం. ఇంకా కుంభరాశి. ఈ రాశి వారు షేర్ మార్కెట్కి సంబంధించిన వ్యాపారాలు మంచి లాభాలను ఇస్తాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. విదేశాలకి వెళ్తారు. ఈ రాశి వారు వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా, వృత్తిరీత్యా విదేశీ గడ్డపై అడుగు పెడతారు. పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారు. ఉద్యోగాలు చేసేవారికి మంచి గుర్తింపు కలుగుతుంది. ఇంకా డబ్బును భారీగా సంపాదించడానికి ఈ రాశుల వారికి ఇదే మంచి సమయం.